గోపన్న ఉంటే ఇట్లా జరిగేదే కాదు గోపన్న లేడు కాబట్టి ఎంత హింసిస్తున్నారు మమ్మల్ని నిజమే నేను కూడా ఇక్కడే ఫస్ట్ టైం గట్టిగా మాట్లాడుతున్నాను ఎందుకంటే నాకు ఆవేశం వస్తుంది ఎంత రౌడీ చేస్తారా అని ఒక మహిళగా కూడా నేను తట్టుకోలేకపోతున్నాను తోటి మహిళగా మహిళలు కూడా ఇబ్బంది పెడుతున్నారు వస్తా అంటే ఓటు వేయకపోతే రేపు మీ సంగతి ఉంటుంది నన్ను బెదిరించాడా ఆ నల్లగా ఉన్నాడు ఏం పేరు నవీన్ యాదవ్ మంచి ఆ నూట యాభై మందిలో ఉన్నాడు రేపు చెప్తాను ఈ సంగతి అంటున్నాడు నన్ను నన్నే బెదిరిస్తున్నాడు రేపు చూస్తా నీ సంగతి ఏందో అని ఎంత అరాచకమా ఏడిస్తే ఏడిశానంటారు నవ్వితే నవ్వానంటారు ఏంది పిచ్చి కొడవలన్నీ బాధ రాదా మనిషి అన్నాక అడిగితే అడిగామంటున్నారు మీరందరూ కూడా చూస్తున్నారు కదా మార్నింగ్ నుంచి అందరూ వచ్చారు కదా తీసుకున్నారు జరిగిందంతా చూస్తున్నారు తప్పకుండా ఈ బెదిరింపుల వల్లే జనాలు బయటికి రావట్లేదు రేపు ఇంటికి వచ్చి ఏం కూడా చేస్తాడు మమ్మల్ని వెళ్ళాడు ఇప్పుడే రావాలంటే భయంగా ఉంది బయటకు అని చెప్తున్నారు ఒక్కొక్కళ్ళు నేను అక్కడికి కనపడిన మహిళ అందరికీ చెప్తున్నాను భయపడొద్దని ఎంతమందినని మనం చెప్తాం కదా ఎంత రౌడీదాన్ని చూసి ఫస్ట్ టైం వాళ్ళు కూడా భయపడుతున్నారు పిల్లలు ఉంటారు ఇళ్లలో రేపు మేము ఇట్లా వచ్చామనుకో వాడు మమ్మల్ని ఏం చేస్తాడు బయటకు వచ్చి మేము ఓటు కోసం వచ్చినా వద్దన్న కూడా డబ్బులు ఇంట్లో ఇప్పుడే పంచారు రెండు సందుల్లో పంచారు పోలీసులు నుంచోనే ఉన్నారు ఏమంటలేదు మేము వెళ్తే మమ్మల్ని నిలిపమని గొడవ చేస్తున్నారు చాలా తెలివైన వాళ్ళు వాళ్ళు ఎటువేయాలో వాళ్ళకి తెలుసు కానీ భయపెట్టి బెదిరిస్తున్నారు కాబట్టి వాళ్ళు భయంతో బయటికి రావట్లేదు ఇక డబుల్ సమస్య కాదు బెదిరింపు గోండా రౌడీ రాజ్యం ఇది దానికి భయపడుతున్నారు జనాలు ఒక మహిళగా నన్ను బెదిరిస్తున్నారు ప్రతి ఓటరు దయచేసి బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి ఎవరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు మీకు అండగా నేను ఉంటాను ఏ ఆపద వచ్చినా నాకు ఫోన్ చేయండి మీ దగ్గరకు వచ్చి నేను నిలబడతాను నేను మీకు అండగా ఉంటాను పార్టీ అండగా ఉంటుంది எவரும் பயப்படாது